ఎంత సాహసమో కదా చీకటిని వెంటేసుకొని నడవడం, ఎంత సాహసమో కదా. పడిపోయే ప్రతిసారి లేచి నిలబడాలి. ఆది మరిపులోనిలా మారి అన్నీ మరచిపోవాలి. Restart the system. ముఖం మీద నవ్వుల చెట్లను నాటుకొని చిగురించాలి. కరచాలనాల వెచ్చని స్పర్శల్లో ప్రపంచాన్ని గెలిచే ధీమాను ప్రకటించాలి. లోయల వెంట నడుస్తూ మైదానాల పాట పాడాలి. లోయల వెంట నడుస్తూ మైదానాల పాట పాడాలి. వెంటబడే భయాలను కంటిరెప్పల కిందే అంటిపెట్టుకొని ఖండాంతరాలకు తరిమినట్టు నిన్ను నువ్వే మోసం చేసుకోవాలి. ఖండాంతరాలకు తరిమినట్టు నిన్ను నువ్వే మోసం చేసుకోవాలి. క్షణ క్షణం ఈ బ్లడీ లైఫ్ని రోజు కసిదీరా తిట్టుకోవాలి. క్షణ క్షణం ఈ బ్లడీ లైఫ్ని రోజు కసిదీరా తిట్టుకోవాలి. బిడ్డను కొట్టి పశ్చాత్తాపపడి ఏడ్చే తల్లిలా మళ్ళీ దగ్గరికి తీసుకొని ఆలింగనం చేసుకోవాలి. మళ్ళీ దగ్గరికి తీసుకొని ఆలింగనం చేసుకోవాలి. బతుకంటే పల్లేరు బాట కాదు, పూల బాటని ఒక పచ్చి అబద్ధాన్ని మోసుకు తిరగాలి. బతుకంటే పల్లేరు బాట కాదు, ఒక పూల బాటని పచ్చి అబద్ధాన్ని మోసుకు తిరగాలి. నవ్వుతూ నటిస్తూ పాత్రల్లో ఒదిగిపోవాలి. అన్నిటికీ న్యాయం చేస్తూ నీకు నువ్వు అన్యాయం చేసుకోవాలి. అన్నింటికీ న్యాయం చేస్తూ నీకు నువ్వు అన్యాయం చేసుకోవాలి. లోపలికి తొంగి చూడకు, మానని గాయాలు చేతులకు తగులుతాయి. లోపలికి తొంగి చూడకు, మారని గాయాలు చేతులకు తగులుతాయి. నడుస్తూ నడుస్తూ వెనుకకు తిరిగావా, పురాస్మృతులేవో నిన్ను తగులబెట్టి చలికాచుకుంటాయి. పురాస్మృతులేవో నిన్ను తగులబెట్టి చలికాచుకుంటాయి. కడిగేసుకుందామన్నా వదలని జ్ఞాపకాలు గోళ్ళు పెంచుకొని మరీ రక్కుతాయి. కడిగేసుకుందామనుకున్నా వదలని జ్ఞాపకాలు గోళ్ళు పెంచుకొని మరీ రక్కుతాయి. అయినా అడుగు ముందుకేసి చూడు, అమావాస్య వెలుగుల్లో నువ్వెప్పుడూ చీకటి చంద్రుడివే. అడుగు ముందుకేసి చూడు, అమావాస్య వెలుగుల్లో నువ్వెప్పుడూ చీకటి చంద్రుడివే. రాలిపోవడానికి కొత్తగా ఏమీ లేని చెట్టువి, చిగురాకు కలలకెందుకు పెనుగులాటలు. రాలిపోవడానికి కొత్తగా ఏమీ లేని చెట్టువి, చిగురాకు కలలకెందుకు పెనుగులాటలు. రాళ్ల దెబ్బల గుర్తులకు కాలమే మందు, గాయాలు పాతవే, గాయాలు పాతవే. తెగింపే ఎప్పుడు కొత్తగా ఉండాలి, తెగింపు కొత్తగా ఉండాలి. Thank you.
పాత గాయ.